హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, sankranthiki బస్సులు ప్రైవేట్ travels అయితేనేమి ఎంత దారుణంగా దోచుకుంటున్నాయో, వేలకు వేలు. నిన్న ఎవరో చెప్తున్నారు, కనీసం పదహారు వేలు తీసుకుంటున్నారట వైజాగ్కి. ఏం దారుణం ఇది. అయితే sankranthiki సొంతూళ్ళకు వెళ్తున్న వలస జీవులు rtc బస్సులు, స్పెషల్ రైళ్లలో కిటకిటలాడుతున్నాయట. ట్రావెల్ బస్సుల్లో అధిక ఛార్జీలు, కార్ కార్లు లేని వాళ్ళు కుటుంబాలతో బైక్ పైన ప్రయాణం చేస్తున్నారట. ఎంత దారుణం, ఎంత ప్రమాదకరం. అంతంత దూరం బైక్ మీద ప్రయాణం చేయాలంటే. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై గత రెండు రోజుల్లో పోల్చితే వాహనాల రద్దీ ఇవాళ కొంచెం తగ్గింది. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ప్రధాన సెంటర్లో స్వల్పంగా రద్దీ తగ్గుముఖం పట్టింది. అంటే ఆల్రెడీ బయలుదేరి వెళ్ళిపోయారు. చౌటుప్పల్ మండలంలోని పతంగి టోల్ ప్లాజా వద్ద ఈ మధ్యాహ్నం వాహనాల రద్దీ ఓ మోస్తరుగా ఉందట. కాగా rtc స్పెషల్ బస్సులు, ప్రత్యేక రైళ్లు క్రిక్కిరిసిపోయి ఉండటం, travels బస్సుల్లో ఛార్జీల మోత మోగుతుండడం, ప్రైవేటు వాహనాలకు అధికంగా చెల్లించాల్సి రావటం, సొంత కార్లు లేకపోవడం వంటి కారణాలతో కోస్తాంధ్ర వలస జీవులు కుటుంబాలతో సహా బైకులపై సొంతూళ్లకు పయనమవుతున్నారట. హైదరాబాద్, విజయవాడ, కోల్కతా జాతీయ రహదారులపై బైక్ ప్రయాణాలు పెరిగాయట. ఆయా రహదారులపై కార్ల కంటే బైకులు ఎక్కువగా కనిపిస్తున్నాయట. ఆ బైకులపై పిల్లా పాపలతో దంపతులు ప్రయాణిస్తున్న దృశ్యాలు ఎక్కువగా దర్శనమిస్తున్నాయి. ఇది చాలా ప్రమాదం, ప్రభుత్వం గమనించాలి. మరికొన్ని బస్సులు వేయాలి. అలాగే ప్రైవేట్ ట్రావెల్స్ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. హైదరాబాద్ నుంచి ఏపీకి బైకులపై ప్రయాణించే కొందరిని మీడియా పలకరించగా వాళ్ళు ఏమంటున్నారంటే, తగినన్ని rtc బస్సులు లేవు, ప్రైవేట్ బస్సులు పీడిస్తున్నాయి, సో అందుకని బైకుల మీద వెళ్ళాల్సి వస్తుంది అని పాపం అంటున్నారు వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు. కాగా హైదరాబాద్ విజయవాడ హైవేను నందిగామ ఐతవరం మధ్య రోడ్డును వెడల్పు చేస్తున్నారట. రోడ్డు పనుల కారణంగా వాహనాలు కిలోమీటర్ల మేర నెమ్మదిగా కదులుతున్నాయి. ప్రయాణానికి ఎక్కువ సమయం పడుతుందని వాహనదారులు అంటున్నారు. ఏమిటి ఈ పరిస్థితిని ప్రభుత్వం గమనించాలి ప్లీజ్.